ఓ dot ball. Match చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. 9 బాల్ 12 కొట్టాలి. ఓ టాస్ బాల్, క్యాచ్ పడతారా? ఓ catch drop. 2 runs వచ్చినాయి. 8 బాల్ 10 రన్స్ కొట్టాలి. క్యాచ్ డ్రాప్ చేసిండు. క్యాచ్ పట్టుంటే మ్యాచ్ బౌలర్స్కి ఉండేది, బౌలింగ్ టీంకి. 8 బాళ్ళకు 10 కొట్టాలి.
ఎంత ఈ మ్యాచ్?
మరొక సింగిల్ వచ్చే అవకాశం. 2 రన్స్. 7 బాళ్ళకి 8. 7 బాళ్ళకి 7. ఇందాక ఒక బాల్ వైడ్ ఇచ్చారు, ఇది కూడా కౌంట్ చేసినాం. 7 బాళ్ళకి 7. 7 బాళ్ళకి 7. ఓన్లీ 1 రన్. 6 బాళ్ళకి 6 కొట్టాలి. 6 బాళ్ళకి 6 రన్స్ కొట్టాలి. చేజ్ చేస్తారో లేదు చూద్దాం. 6 బాళ్ళకి 6 రన్స్. ఓ 2 రన్స్ వచ్చే అవకాశం. ఓ single run. 5 బాళ్ళకి 5. 5 బాళ్ళకి 5 కొట్టాలి. తలక తగలపోతే క్యాచ్ అవుట్ అయ్యేటోడే. 4 balls 4 runs. Oh good bowling. 3 బాళ్ళకి 4 కొట్టాలి. 3 బాళ్ళకి 4 కొట్టాలి. సారీ, ఒక్క బాల్ డాట్ అయినా టఫే మ్యాచ్. 2 బాళ్ళకి 4, సారీ 2 బాళ్ళకి 4 కొట్టాలి. ఓన్లీ 1 రన్ మాత్రమే. ఒక్క బాల్కి 3 రన్స్. మనం లెఫ్ట్ హ్యాండ్ మొత్తం స్కోర్ మొత్తం కొట్టింది. 2 రన్స్ ఇస్తే డ్రా అయ్యిద్ది. Wide ball, wide ball, wide ball. 1 ball 3 runs. 2 కొడితే డ్రా. ఇందాక బాల్ వైడ్ వేసిండు. Wide ball. ఒక్క బాల్కి 3 రన్స్. 2 బాల్ వైడ్ వేసిండు. ఓ 2 వచ్చే అవకాశం ఉంది. 2 వస్తే డ్రా.
బాబు మొత్తం తీసుకో.
మ్యాచ్ డ్రా అయింది. సూపర్ ఓవర్ ఆడుతున్నారు. చూద్దాం సూపర్ ఓవర్లో ఎవరు గెలుస్తారు. ఇప్పుడు బ్యాటింగ్ చేసిన వాళ్ళదే బ్యాటింగ్ కాబట్టి చేజింగ్ వాళ్ళకి అవకాశం ఉంటుంది అనుకుంటున్నాను. గెలవటానికి.